నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులను ఉద్దేశించి పరుష పదజాలం వాడాడు. మరి ఆయన ముఖ్యమంత్రి ఎట్లా చేశాడో, ఆయనకి ఎట్లా ఓట్లేశారో, వైఎస్ కొడుగ్గా ఉన్నప్పుడు ఎంత డిగ్నిటీగా ఉండాలి, ఏ నోటికి ఏదో వస్తుంది. అప్పుడు కూడా అసెంబ్లీలో అవాకులు చెవాకులు పేలి ఆయన్ని పొగిడే వాళ్ళని, వేరే వాళ్ళని పరుష పదజాలంతో దూషించే వాళ్ళని అభినందిస్తూ అసెంబ్లీలో అప్పుడు పోగొట్టాడు. సరే, 11 సీట్లకు ఖరారయ్యాడు. జనం అసలు 11 కూడా రాకూడదు అనుకోండి, అయితే 11 సీట్లు వచ్చాయి. ఓకే, వచ్చిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి హోదాలో తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని పెద్ద గొడవ. ఆయనే అంతకుముందు ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానని చంద్రబాబు నాయుడు బెదిరించాడు. ఏది కొంతమంది లాగేసుకుంటే ప్రతిపక్ష హోదా ఉండదు, 10% కదా, మరి ఈయనకు 10% రాపోయినా కూడా ప్రతిపక్ష హోదా అడిగాడు. దాని గురించి ఒక గందరగోళం. ఆ తర్వాత ఇక్కడ సరిగ్గా ఉండడు, పోయి బెంగళూరులో ఉంటాడు, ఆంధ్రప్రదేశ్లో ఉండడు, హైదరాబాద్లో సరిగ్గా ఉండడు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి కదా. బెంగళూరులో ఉండి ఎప్పుడో ఒకసారి వస్తాడు. ఆయన రాక రాక మొన్న వచ్చాడు. వాళ్ళకు సంబంధించినటువంటి ఒక కార్యకర్త హత్యకు గురయ్యాడనే ఉద్దేశంతో పరామర్శించడానికి వచ్చాడు. మరి పరామర్శించడానికి వచ్చినప్పుడు అంతమంది జనం అన్ని వెహికల్ వేసుకొని ఎందుకు ఆయన హెలికాప్టర్ దిగే హెలిప్యాడ్ దగ్గరికి వస్తారు? వెహికల్ మీద జనం అంతమంది వచ్చినప్పుడు కొద్ది కంట్రోల్ అనేది, అసలు వైఎస్ఆర్ పార్టీ అంటే కంట్రోల్ లేని కార్యకర్తలు అల్లరి చేసేవాళ్ళు ఉంటారు జనరల్గా. ఆ రోజు ఏదో అడవాడు చేసి హెలికాప్టర్ మీదకి వచ్చారు, అదొకటి. ఆ తర్వాత ఆ తెలుగుదేశం వాళ్ళే ఈ కార్యకర్తను చంపారు అనేది సరే, రాజకీయంగా హత్యలు జరగకూడదు, అంత బాగుండాలి, ఇది వేరే విషయం. కానీ పోలీసు వాళ్ళ పట్ల వాడిన పదం బట్టలిప్పి కొడతా, బట్టలిప్పి అంటే బట్టలు ఇప్పిస్తుంది, నాకు చెప్పడానికి కూడా ఇష్టం లేదు, బట్టలు ఇప్పిస్తా. ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీసుల్ని బట్టలు ఇప్పిస్తాడా? ఇదేనా ఆయన వాడే పదం? వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంత డిగ్నిటీగా ఉండేవారండి. రాజశేఖర రెడ్డి గారు నాకు కూడా సన్నిహితులు, ఎందుకంటే పాదయాత్రలో వారికి సంబంధించినటువంటి నేను సాంస్కృతిక బృందాలు నేనే ఏర్పాటు చేశాను. ఆ విధంగా నాకు రాజశేఖర రెడ్డి గారు తప్పకుండా సన్నిహితం ఉండేది. ఆయన డిగ్నిటీగా ఆయన మాట తీరు, ఆయన హుందాతనం ఈయనకు రాలేదు, రాకపోతే రాకపోయింది. కానీ ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు చేసిన తర్వాత, అనుభవం వచ్చిన తర్వాత కూడా భాష ఎలా ఉండాలో కూడా లేకపోతే ఎట్లా?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి సంఘటన ఒకటి చిన్న సంఘటన గుర్తు చేస్తా. నన్నపనేని రాజకుమారి గారు అప్పట్లో తెలుగుదేశం మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఉండేవారు ఉమ్మడి రాష్ట్రంలో. ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విమర్శించారు, కొంచెం గట్టిగానే విమర్శించారు. అది చూసేవాళ్ళు కూడా నచ్చలే. అయితే అప్పట్లో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గంగా భవాని ఒక అధ్యక్షురాలు ఉండేది గతంలో, రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో. ఆమె ఏం చేసింది, కొంతమంది కార్యకర్తలు తీసుకొని నన్నపనేని రాజకుమారి గారి ఇంటికి వెళ్ళి ఆ గేటు వేసుంటే ఆ గేటు గోడలు దూకి ఆ మన పూల కుండీలు కూడా పడిపోతాయి కదా, దూకుతుంటే పడేసి నానా హంగామా సృష్టించడంతో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి ఉంది, రాజశేఖర రెడ్డి గారు సీఎం. ఆయన ఏం చేయాలి, తనను రాజకుమారి విమర్శించింది కాబట్టి మా పార్టీ అధ్యక్షురాలు అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు గంగాభవాని వెళ్ళి రాజకుమారి గారి ఇంటికి వెళ్ళి గొడవ చేసింది కాబట్టి సీఎంగా కాంగ్రెస్ నాయకుడిగా గంగాభవాని అభినందించాలి అంతే కదా మీరు అనుకునేది, మనం అనుకుంటాం జనరల్గా అలాగని. కానీ ఇక్కడ ఏంటి, గంగాభవాని గారిని రాజశేఖర రెడ్డి గారు పిలిపించి కోపడ్డాడు. అలా దాడి చేయకూడదు, అలా దురుసుగా ఉండకూడదు, దౌర్జన్యం చేయొద్దు, ఆమె విమర్శించింది మనం విమర్శించాం, అంతవరకు ఇంటి మీదకి వెళ్ళకూడదు, ఇది పద్ధతి కాదు. చూసారు ఆయన పద్ధతి, రాజశేఖర రెడ్డి గారి యొక్క సంస్కారం చూశారు కదా. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ఈయన పార్టీలో ఎవడు బూతులు మాట్లాడితే వాళ్ళనే ఈయన ప్రోత్సహిస్తూ ఉంటాడు. కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, వంశీ కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారనుకోండి. ఆయన హయాంలో మాచర్ల ఏరియాలో కారులో తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు ఎవరు పోతుంటే పెద్ద కర్రతో దొంగ తీసుకొని అద్దాలు పగలగొట్టి లోన కర్రతో లోన పొడి చేశారు. అంటే ఆ దౌర్జన్యం చేసేవాళ్లే ఆయనకి ఇష్టం, అది వేరు, అది తప్పే. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఈయనే బట్టలు ఇప్తా అని పోలీసు వాళ్ళని డైరెక్ట్ బట్టలు ఇప్తా అనే పదం వాడంటే మహిళా పోలీసులు ఉన్నారు కదండి, బట్టలు ఇప్తా అంటే దాని అర్థం ఏంటి చెప్పండి, చాలా తప్పు కదా. అంటే మాజీ ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నాయకుడు సంస్కారం అంటే ఏంటి నేర్చుకొని పద్ధతిగా మాట్లాడుతూ తన క్యాడర్ను రెచ్చగొట్టకుండా శాంతియుతంగా ఉండి జనంలోకి పోవాలి. ఆ ఆంధ్రప్రదేశ్లో ఉండొచ్చు కదండి ఎక్కువ శాతం, ఎప్పుడు బెంగళూరులో ఉండే బదులు రావటం, ఏదో గొడవ సృష్టించటం, చేతిలో సాక్షి పత్రిక ఉంది, సాక్షి టీవీ ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆ వాకులు చేవకులు రాయటం, పేలటం. కానీ ఇక్కడ ఆయన భాష విన్న తర్వాత ఈయన తీరు బాధ కలిగిస్తుంది. డాక్టర్ సుధాకర్ రెడ్డి గారు నేను అనేకసార్లు చెప్పాను, డాక్టర్ సుధాకర్ గారు దళిత డాక్టర్ గారు, సుధాకర్ గారు గట్టిగా మాసులు అడిగారు ఆవేదనతో, అంతే గుండు కొట్టించి రోడ్డు మీద ఈడ్చుకుంటూ ఆగమం చేసి ఆయన చనిపోయిందా కుదరలే.
డ్రైవర్ సుబ్రహ్మణ్యం దళిత డ్రైవర్, మంచివాడు, అతన్ని చంపి శవాన్ని డోర్ డెలివరీ చేశారు. ఇవన్నీ వాళ్ళ గవర్నమెంట్ దౌర్జన్యాలు. ఇంకోటి బూతు సంస్కారం కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిందండి. సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, ఇతరత్ర స్టేజీల మీద కావచ్చు, విమర్శించడం, బూతులు పర్సనల్గా విమర్శించడం, అమ్మ అక్క ఇవన్నీ వచ్చింది. ఇప్పుడు ఈయన స్వయంగా బట్టలు ఇప్పుతానే అన్నాడు. దాని అర్థం ఏంటండి? మహిళా పోలీసులు ఉంటారు కదా, మహిళా పోలీసు అధికారులు ఉంటారు కదా, అట్లా అనొచ్చా ఒక మాజీ ముఖ్యమంత్రి? కాబట్టి ఇప్పటికీ ఆయన కొద్ది గొప్ప పబ్లిక్ ఫాలోయింగ్ ఉంది, లేదని కాదు, ఉంది. కొంత 40% ఓట్లు పడ్డాయంటే పబ్లిక్ ఫాలోయింగ్ కొంత ఉంది కదా. అలా ఎంతో కొద్ది గొప్ప పబ్లిక్ ఫాలోయింగ్ ఉన్నోడు, అవినీతి రూపంలో లక్షలాది కోట్లు సంపాదించున్నోడు, డబ్బు ఉంది కదా, మరి డబ్బున్నప్పుడు సంస్కారం రావాలి కదా, మరి డబ్బున్నప్పుడు సంస్కారం రావాలి కదా. ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మారాలి, జనంలో కలిసిపోవాలి, పరుష పదజాలం వాడకూడదు, పోలీసుల్ని అవమానపరచకూడదు. ఎందుకు వాళ్ళు పోలీసులు కూడా గట్టి జవాబు ఇచ్చారండి. పోలీసులు ఏం చెప్పారు? ఈ డ్రెస్ అయినా మీరు ఇచ్చారా మాకు అని చాలా మహిళా పోలీసులు కూడా గట్టిగా ప్రశ్నించారు, విమర్శించారు, తప్పు కదా అని మహిళలు పోలీసులు, ఒక ఎస్ఐ కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, వాళ్ళు కూడా ఖండించారు. పోలీసు అసోసియేషన్ ఉంటుంది కదా ఆంధ్రప్రదేశ్ పోలీసు అధికారుల సంఘం, వాళ్ళు కూడా ఖండించారు. సాధారణ పౌరులు కూడా ఆశ్చర్యపోయారు, ఏంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాయి దిగదార్చుకుని మాట్లాడుతున్నాడు అనే భావన అందరిలో వచ్చింది. సరే, ఆయనకు దగ్గరోళ్ళు, ఆయన పార్టీకి దగ్గరోళ్ళు, ఆయన భావాజాలాలు నచ్చి బూతులు రాసేవాళ్ళు, బూతులు మాట్లాడేవాళ్ళు, కొద్దిగా మత ఫీలింగ్ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఆయనకు అనుకూలంగా ఈ మాటలు పడి సంతోషిస్తారో తెలియదు. కానీ సాధారణ ప్రజలు, సగటు ప్రజలు, మానవత్వం ఉన్నవాళ్ళు, సిగ్గు శరం ఉన్నవాళ్ళు ఎవ్వరు కూడా ఈయన మాటలు హర్షించరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రావాలని, వస్తుందని ఆశిస్తున్నాగా అది జరుగుతుందే తెలియగాని మార్పు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. నేను కూడా కోరుకుంటున్నాను, మనందరం కోరుకుందాం. ధన్యవాదాలు.